బియ్యం ఎవరైనా తింటుంటున్నా? ఏ 10% మంది తింటుంటారో 12 రూపాయలకు అమ్మేస్తుంటారు, అంతేనా? మీరు అమ్మకుండా అమ్మి మళ్ళా సన్న బియ్యం కొనకుండా మీకు ఇంకా 10-15 రూపాయలు ఎక్కువైనా మనం ఏం చేస్తున్నాం? మనం తినే బియ్యం ఇస్తా ఉన్నాం, అందరూ తినే బియ్యం ఇస్తున్నాం. ఎందుకు? మీరు 12 రూపాయలు అమ్మేసి మళ్ళీ 30-35 రూపాయలు పెట్టి కొత్త కొనకుండా ఆ 30-35 రూపాయలు కూడా మీకు ఖర్చు కాకుండా, అది మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అందుకొరకే ఎన్ని బాధలైనా, డబ్బులు ఎంత కష్టమైనా కార్డ్స్ ఇస్తా ఉన్నా. దాంట్లో కార్డ్స్ ఇచ్చుడే కాకుండా సన్న బియ్యం 15 రూపాయలు ఎక్కువ పెట్టి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నా. గరీబులకు ఇల్లు కట్టించడు. ఆ సార్లు చెప్పే డబుల్ బెడ్రూమ్ అనే ఇంటింటికి నౌకరీ అనే మీ సార్లు నచ్చినట్టు నౌకరీలు, కానీ మాకైతే రాలేదు. వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మేము చేతులు దండం పెట్టాం. మేము గరీబ్ వాళ్ళం. నాకు ఇంటికి ఇద్దరు పిల్లలు ఉంటారు. బయటకు పంపిస్తే 50,000 అయితే 10 నెలలకు. మీరు మంచిగా చెప్పండి, మా వాళ్లకు ఆ 50,000 కూడా మిగులుతాయని చెప్పినా వాళ్ళు మంచిగా చెప్తా ఉన్నారు, మెరిట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం ప్రైవేట్ స్కూల్కు బంద్ చేసుకుంటాం, గవర్నమెంట్ స్కూల్ కూడా పంపిస్తున్నాం. ఎక్కడ రోగాలు ఉన్నాయి, సంవత్సరం అంతా పంటలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాం. కౌలు మరి బయట ఖమ్మంలో కూడా 1,00,000 రూపాయలు కౌలుకి ఇస్తున్నారు. ఎంత? 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిర్మల్ పెడతామన్నదని ఫ్యాక్టరీ మా దగ్గర పెట్టండి అని చెప్తున్నాం మేము. మా వాళ్ళు ఇప్పటికి మేము 6,000 ఎకరాలు పెట్టినా, నిర్మల్ 8,000 పెట్టారు. ఇంకా ఇది బాగా అవగాహన వస్తే ఒక ఏడాది లోపల 10-15 వేలు ఏమైనా వస్తుందా? లేవు. వస్తాయా? అందులో లెక్క వస్తాయి. అందుకొరకే రేపు ముఖ్యమంత్రి గారికి చెప్పి మా దగ్గర ఫ్యాక్టరీ పెట్టమని చెప్పాలా? అంతా?
ఆయిల్ ఫ్యాక్టరీ పెట్టనే చేతులు లేకుండా కొంచెం ఈ ఏరియాలో బాగా వస్తాయి. మనం కూడా లేబర్ కూడా 10 ఎకరాలకు ఒక్క మనిషి ఉంటే చాలు అంటున్నాము. డ్రిప్ పెట్టుకుంటే ఇవన్నీ చూస్తాను. ఇవన్నీ నేను అగాధం మాట్లాడా, అన్ని చూసి బాగా ఆలోచించే చెప్పేవాడిని. ఎందుకు మేము ఒక పెద్ద మనిషిగా చెప్తే చిన్నోళ్ళు ఎవరైనా పని చేస్తే ఇబ్బంది పడద్దని, ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడి బయటపడేటోళ్ళం కాదు. అట్లా మాట్లాడదామా? ఏమమ్మా పెట్టిద్దాం, గరీబులకు బియ్యం ఇద్దాం, ఇల్లు కట్టిద్దాం, మన పిల్లలకు మంచిగా చదివిద్దాం, ఆ 50,000 మనకు మిగిలేటట్టు చూసుకుందాం ఒక ఇంటికి. ఇవన్నీ మనం చేస్తాం తప్పనిసరిగా. రేపు 4-5 రోజులు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. మన డిస్టిక్ రమ్మన్నా ఒక మళ్ళీ ఫౌండేషన్ కానీ ఇనాగ్రేషన్ కానీ చేసేటి ఉన్నాయి. రమ్మని చెప్పాలా? ఆడోళ్ళు ఏమన్నారు? చేతులు చెప్పుదా, మనకి ఇంజనీరింగ్ కాలేజీ కావాలని అడుగుదాం. ఇవన్నీ ఆయన వస్తే మనకి ఏదైతే చిన్నగా చదువుకోవడానికి కానీ బాధలు ఉన్నాయి చెప్పుకోవడానికి కూడా వీలు ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా పెద్ద ఎత్తున మీరందరూ రావాలి. మహిళలు కానీ రైతులు కానీ, నాకు బడి లేదు, నాకు ఎవడు విలువ లేదు ఏమంటున్నా, ఇది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. తప్పిపోయిన వాళ్ళని తీసుకోండి. ఎవరైనా నాతుంటే కారు మీరు ఉన్న వాళ్ళకు కార్డ్స్ క్యాన్సిల్ చేయండి. కారు మీరు ఉన్న వాళ్ళకి క్యాన్సిల్ చేయండి, గరీబులకి ఇవ్వండి. ఇలా చెప్తే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.